నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల వసతిపై దేవాదాయ శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. భక్తుల రద్దీకి అనుగుణంగా అన్ని వసతులకు రూపకల్పన చేస్తున్న నేపథ్యంలో దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ వాడపల్లి దేవస్థానాన్ని సందర్శించారు. తొలుత శ్రీవారిని దర్శించుకున్న రామచంద్రమోహన్ అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఈవో నల్లం సూర్య చక్రధర్లతో కలిసి ఆలయ పరిసరాలను పరిశీలించారు. ఆలయ అభివృద్ధి ప్రణాళికలపై అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు శ్రీ రామచంద్రమోహన్ గారు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వచ్చి శ్రీ వాడపల్లి ఈ దివ్యక్షేత్ర అభివృద్ధి కోసం ఇక్కడ ఏ విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలనే దాని మీద మాస్టర్ ప్లాన్ మీద తరువుగా వారు పరిశీలన చేసి అధికారులతో, ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కూడా డిస్కస్ చేసి ఈ వాడపల్లి దివ్యక్షేత్ర అభివృద్ధికి ఏ విధంగా ప్రణాళికలు, రేపు అనుమతులు, పనులు చేపట్టాలనే దాని మీద ఒక స్పష్టమైన విధానంతో అందరికీ కూడా ఇక్కడ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముందుగా వారు చెప్పినట్లుగా ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఇక్కడ వేలాది లక్షలాదిగా ప్రతి శనివారం భక్తులు తాకిడి స్వామివారి దర్శనార్థం తరలి వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా తగిన ఏర్పాట్లు చేయాలనేది ఆలోచనతో ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించారు. అది కూడా త్వరలోనే అది ఆమోదించడం, ఆ దాని మీద ఏ విధమైన పనులు చేపట్టప్పుడే వారు చెప్పినట్టుగా ఒక డార్మెటరీ, అన్నదాన భవనం, ఒకరిమాత భవనం పక్కన ఒక డార్మెటరీ కోటి ముప్పై లక్షల రూపాయలతో దాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా అన్నదాన భవనాన్ని కూడా పూర్తి చేయడం కోసం, ఒకరిమాత అన్నదాన భవనాన్ని కూడా పూర్తి చేయడం కోసం ఈ నెలలోనే పనులు ప్రారంభమవుతాయి. ఆల్రెడీ వారు ఇంజనీర్ అక్కడ షెడ్ నిర్మాణం చేయవలసిన వాళ్ళన్నీ కూడా అవన్నీ రెడీ చేస్తా ఉన్నారు. ఈ నెలలో పనులు ప్రారంభమవుతాయి. త్వరలో ఒకరిమాత అన్నదాన భవనం కూడా పూర్తి చేయడానికి పనులు మొదలుపెట్టి త్వరగా పూర్తి చేస్తారని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రూములు కూడా కమిషనర్ గారు సూచించడం జరిగింది. పాత పార్కింగ్ ఏరియాలో అంటే మనకి ఇక్కడ ఆరు ఎకరాల పార్కింగ్, ఇక్కడ ఒక ఏడు ఎకరాల పార్కింగ్, అక్కడ ఒక ఏడు ఎకరాల చిల్లర పార్కింగ్, మూడు ప్లేసెస్ కానీ మనం గతంలో తీసుకుని లెవెలింగ్ చేసి రెండు ప్లేసులు చేసాం. మూడో ప్లేస్ లెవెలింగ్ చేయాలి. మొదటి రెండవ ప్లేస్ ని ఆరు ఎకరాలని కూడా దాన్ని లెవెలింగ్ చేయడం కోసం కూడా త్వరలో అనుమతులు ఇస్తారని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత ఇప్పుడు అక్కడ మన కళ్యాణం జరిగే ప్రదేశంలో ఉన్నటువంటి అక్కడ పార్కింగ్ ఏరియాలో అన్నదాన భవనం పక్కనే ఒక యాభై గదులు, అంటే భక్తులు కూడా దేవస్థానం దగ్గరగా ఉండాలని వారు సూచించడం జరిగింది. ఇక్కడ అందుబాటులో దగ్గరలో ఉంటే భక్తులకు కూడా సౌకర్యంగా ఉంటుందంటే అక్కడ ఒక యాభై రూములు అనుమతులు మంజూరు చేస్తాం, అవి కూడా తొందరలో చేపడతారు వారు తెలియజేయడం జరిగింది.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన చెందుతున్న ఆలయంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా భక్తుల రాక కూడా గత ఐదు ఆరు సంవత్సరాల్లోనే దాదాపు రెండు రెట్లు పెరిగింది.
ప్రతి శనివారం కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది వరకు భక్తులు వస్తున్నారని అంచనా. భక్తులు రాక ఇంత వేగంగా పెరుగుతున్న దృష్ట్యా దేవాలయ అభివృద్ధి ప్రణాళిక కూడా ఆ విధంగా దూరదృష్టితో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గతంలో నుంచి కూడా ఒక సంవత్సరం నుంచి దీని మీద కొంత వర్క్ జరుగుతూ ఉంది మాస్టర్ ప్లాన్ విషయంలో. అయితే ఇంకా ఫైనలైజ్ చేసే ముందు ఒకసారి స్వయంగా చూసి ఇక్కడ అవసరాలన్నింటినీ కూడా పూర్తిగా అంచనా వేసి తుది నిర్ణయం తీసుకోవాల్సిన దృష్ట్యా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ చరణ్రావు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆయన సూచనలతో చాలా కొన్ని తాత్కాలికమైన ఏర్పాట్లు కొన్ని జరిగినాయి. అదేవిధంగా శాశ్వతమైన ఏర్పాట్లు ప్రణాళికలు జరిగినాయి. ఆయన కూడా చాలా విలువైన సూచనలు ఇచ్చి ఇక్కడ దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి అదేవిధంగా ఇక్కడ సిబ్బంది కూడా కొన్ని విలువైన సూచనలు ఇచ్చి భక్తులకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఉన్నారు. అయితే దీని మీద ఏంటంటే ఇటువంటి రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ ఎఫర్ట్ పెట్టవలసి వస్తుంది. అలా కాకుండా ఒక రెగ్యులర్గా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం భక్తులు ఎవరికి ఇప్పుడు కూడా అంత ఇబ్బంది రాకుండా ఉంటుంది. ప్రతిసారి అంత ఎఫర్ట్ పెట్టవలసిన అవసరం లేకుండా ఉండే విధంగా శాశ్వత ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలన్న దానిలో ఎమ్మెల్యే గారితో కూడా పూర్తిగా లోతుగా చర్చించడం జరిగింది ఆ ప్లాన్.